విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలోని చామలపల్లి గ్రామంలో బుధవారం సాయంత్రం దారుణ హత్య జరిగింది. ఈ సంఘటనకు సంబంధించి స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలోని చామలపల్లి గ్రామంలో బుధవారం సాయంత్రం దారుణ హత్య జరిగింది. ఈ సంఘటనకు సంబంధించి స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గ్రామానికి చెందిన నడువూరి మురళికి మృతుడు ముప్పై ఎనిమిదేళ్ల తోత్తడి ప్రసాద్కు గత కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. అయితే మురళికి అతని భార్యకు గత రెండేళ్లుగా గొడవలు జరిగి విడిపోవడంతో పెద్దలతో వెళ్లి భార్యను ఇంటికి రమ్మని కోరినా రాకపోవడంతో మరింతగా కుంగిపోవడంతో పాటు ప్రసాద్పై పగ పెంచుకున్నాడు. ఇదే క్రమంలో బుధవారం సాయంత్రం గ్రామంలో నేడు జరగనున్న పెళ్లికి ప్రసాద్ టెంటు సామాన్లు తెచ్చి సప్లయర్ సామాన్లు సర్దుతున్నాడు. అప్పటికే కాచుకుని ఉన్న మురళీ ప్రసాద్పై కత్తితో దాడి చేయడంతో తీవ్ర గాయాల పాలై అక్కడే మృతి చెందాడు. హత్య జరిగిన వెంటనే గ్రామంలో భయం వాతావరణం చోటు చేసుకుంది. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సిఐ నారాయణమూర్తి తన సిబ్బందితో గ్రామానికి చేరుకున్నారు. సంఘటన విషయాలను అక్కడ ఉన్నవారిని అడిగి తెలుసుకుని ఘటన వివరాలు సేకరిస్తున్నారు. ఘటనా స్థలం వద్దకు క్లూస్ టీం డీఎస్పీ చేరుకుని దర్యాప్తు చేపట్టారు. సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ తమ సిబ్బందితో వివరాలు సేకరిస్తున్నారు.
ఎస్కోట మండలం చామలాపల్లి గ్రామంలో ఈ తొత్తడి ప్రసాద్ అనే ఒక వ్యక్తి, అతను ఈ సప్లయర్స్ సామాన్లు వ్యాపారం చేసుకొని బతుకుతుంటాడు. ఈరోజు ఒక పెళ్లి తాలూకు కార్యక్రమం ఉందని పెళ్లి సామాన్లు దించడానికి వచ్చినప్పుడు అదే గ్రామానికి చెందిన నడుపూరి మురళి అనే వ్యక్తి సడన్గా ఆ ఎదురు పాకలో ఉన్న కత్తితో పరిగెట్టుకొని వచ్చి ఈ తొత్తడి ప్రసాద్ని కత్తితో మెడ మీద మూడు సార్లు నరకడం వల్ల అక్కడికక్కడే చనిపోయాడు. దీనికి కారణం ఏదో ఒక ఈ అక్రమ సంబంధం అని తెలుస్తుంది. ముద్దాయిని కూడా మేము త్వరలోనే పట్టుకుంటాం. దీని మీద ఈ తొత్తరి ప్రసాద్ గారి బ్రదరు రామకృష్ణ గారు, బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు ఇచ్చిన రిపోర్ట్ మీద మన ఎస్కోట పోలీస్ స్టేషన్లో నారాయణమూర్తి సిఐ గారు ఎఫ్ఐఆర్ నమోదు చేశాం. క్లూస్ టీమ్ అది సీన్కి వస్తుంది. దర్యాప్తు వేగంగా చేసి ముద్దాయిని పట్టుకొని ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.